హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఏంటి ఈరోజు కూడా సండే కదా, ఇల్లు క్లీనింగ్లో ఉన్నారనుకోవద్దు. ఈరోజు పదిన్నర నుంచే మనకి ఏకాదశి వచ్చిందండి. ఇంకా తెలుసు కదా మీకు, మా ఇంట్లో ఏకాదశి పాటిస్తామన్నమాట. అందువల్ల మా సర్వెంట్ ఉంది కదా, ఆమెతోటి ఇల్లంతా క్లీన్ చేయించుకుంటున్నా. ఇద్దరం కలిసి చేసాంలేండి. ఆమె లోపల మాపింగ్ చేస్తే బయట నేను పైపు పెడితే దాన్ని కడిగేసింది. ఇంకా తర్వాత స్నానం చేసుకొని పూజకు ఫ్లవర్స్ కోసుకుంటున్నాను. ఈ మందారాలు చూడండి, గే రెక్ రెక్క మందారాలే కానీ గంధం రంగు అనమాట, క్రీమ్ కలర్లో ఉంటాయి. ఇవి కూడా చాలా బాగా పూస్తాయండి. ఇలాంటి మందారాలు మనం ఒక రెండు మూడు రకాలు వేసుకుంటే నిత్య పూజకి త్రూ అవుట్ ఇయర్ ఈ రోజు పూలు లేవు అనే దిగులు లేకుండా రోజు ఫ్లవర్స్ అయితే ఉంటాయి. ఎవరైనా కూడా మందారాలు ఇలాంటి రకాలు అంటే నాటు రకాలు అనమాట వేసుకోండి, మంచిగా ఫ్లవర్స్ వస్తాయి. ఇదిగోండి బయట వైపు ఈ ఫ్లవర్స్ అన్నీ కోసాను. పింకు ముద్ద మందారాలు ముద్ద మందారాలు అలాగే మెరూన్ రెడ్వి, తర్వాత ఇంకా రోజు రెగ్యులర్గా కోసేటువంటి రెక్క మందారాలు ఎర్రవి అనమాట. ఈరోజు కృష్ణయ్యకి ఈ గంధం రంగు మందారాలు పెడుతున్నా, చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఇక్కడ మల్లె చెట్టుకి మళ్ళీ మొగ్గ వేసిందండి, మల్లెపూలు కూడా వస్తున్నాయి మంచిగా. టూ త్రీ డేస్ నుంచి కొంచెం వాతావరణం చల్లబడింది, ప్లెజెంట్గా ఉంది వాతావరణం అయితే. మార్నింగ్ మార్నింగే ఇలా పూజ చేసుకుంటే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా తులసమ్మ కూడా ఇలా ఫ్లవర్స్ పెట్టుకుంటున్నాను, మంద మందారం ఫ్లవర్స్. మనకి ఇంకా మల్లె మొగ్గలు కూడా ఎక్స్ట్రా ఉంటే పెట్టేస్తాను అనమాట. బయటే ఫ్లవర్స్ కోసుకొని బయట పెట్టేసి దీపం పెట్టేసి తర్వాత లోపలికి వెళ్ళి పూజ రూమ్లో నైవేద్యాలు మార్చేసి స్వామి వాళ్ళకి అందరికీ కూడా ఇలా అమ్మవారికి స్వామికి అందరి అందరి దేవుళ్ళకి ఫ్లవర్స్ అడ్జస్ట్ చేస్తాను అనమాట. ఉన్న వరకు తక్కువ పడితే మళ్ళీ వెళ్ళి బయట ఏవో ఒకటి కోసుకొని వచ్చి పెడుతూ ఉంటాను అనమాట. ఇదిగోండి ఇలా పెట్టాను చూడండి, ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా పెట్టి పూజ చేసుకున్నాను అనమాట. తర్వాత ఈరోజు హాలిడే కదా అని మా వారిని అడిగి బయట యాపిల్ వాటర్ యాపిల్ బాగా ముదిరినాయి కొద్దాం రమ్మని చెప్తే మా వారు వచ్చారు. చూడండి ఎంత రెడ్ కలర్లో పింక్గా వచ్చాయి.
ఇది ఇక్కడ ఇక్కడ ఉన్నాయి చూడు, ఇది ఇక్కడ రెడ్గా మాగినాయి చూడు, ఎర్రగా. అది ఎర్రగా మాగినాయి. అవి వద్దులే, అవి ఇంకా మాగుతాయా? రెడ్ అయినాయా?
అయినాయి.
సరే కోసేసి. ఆ పైన ఉండ చూడు, అదే అదే దానిపైన అదే అదే అది కాదా?
ఇదా?
అది వదిలేద్దామా ఈ పక్షులకి? ఈ మూడు ఉంచు, ఈ మూడు ఈ మూడు ఉంచుదామా?
ఏమిటి?
ఆ పైటి దానిపైన ఒక కాయ. అదే ఈ సపోటాలన్నీ ఇప్పుడే వద్దు,
ఎవరో కొమ్మలు వచ్చేసారు.
పెంచేసినారు. ఈ సపోటాలన్నీ ఇంకా వన్ వీక్ అయితే వస్తాయి. అవును, అయ్యో కాయలన్నీ ఉన్నాయి దీనికి కొమ్మగా కాయలు.
ఇరిగిపోయింది కాదు.
నేను పిల్లలకి ఇద్దాం, స్కూల్ పిల్లలు వస్తారు ఇద్దాం. పోసే రేపు వస్తారులే, కవర్లు వేసి పెడతా.
ఇప్పుడు వస్తుంది ఈరోజు.
అటువైపు అదే అదే ఇది ఇక్కడ లేవా కింద ఈ పక్క. అదే అదే రెండు అది ఇవి భలే స్వీట్ ఉంటాయి. ఇంకా ఇంత పైన
ఇలా పక్షులు కూడా బాగా చెప్పినాయండి. పుడత తింటాను పక్క. అంతే కదా.
అంతే. ఇట్లా రెడ్గా వచ్చినాక వస్తే బాగా మంచిగా టేస్ట్ బాగుంటాయి. ఇట్లా గ్రీన్గా ఉన్నప్పుడు కొంచెం పుల్లగా ఉంటాయి. ఇట్లా రెడ్గా పింక్ కలర్ వచ్చినప్పుడు అయితే మంచి టేస్ట్ ఉంటుంది స్వీట్గా.
చూసారా, వాటర్ యాపిల్ మంచి కలర్ వచ్చాయండి. ఇంతవరకు మనం వెయిట్ చేసి ఉంచుకొని ఇలా కోస్తే మాత్రం సూపర్ టేస్ట్ అండి. నేను రోజు త్రీ ఫోర్ తింటూ ఉంటాను, అలాగే ఎవరికైనా ఇస్తూ ఉంటాను అనమాట. చాలా బాగున్నాయి. అయితే మనం రెడ్ కలర్ వచ్చేంతవరకు, పింక్ కలర్ వచ్చేంతవరకు ఆగాలన్నమాట. ఇంకా తర్వాత ఆకుకూరలు ఉంటే ఆకుకూరలు కోసాను. ఇంకా కొత్తిమీరని మనము ఇలా సన్నగా అంతా మొత్తం వలిచిపెట్టేసుకొని ఇలా ప్రిజర్వ్ చేసుకోవచ్చు అనమాట. కనీసం ఒక వన్ వీక్ వరకు ఉంటుంది. నేనైతే వన్ మంత్ టూ మంత్స్ ఉంటుందని చెప్పలేనులేండి, ఎందుకంటే అన్ని రోజులు నేను వాడను కూడా, ఒకవేళ ఉన్నా కూడా వాడను, అంత అవసరం లేదు. ఒక వన్ వీక్ వరకు వాడుకోవచ్చు అనమాట, ఫ్రెష్గా ఉంటుంది. ఇలా టిష్యూ పేపర్ వేసి పెట్టుకొని మంచిగా కాడలన్నీ వలిచేసుకొని ఒకసారి కడిగి ఆరబెట్టుకొని ఇది డ్రై క్లాత్ మీద వాటర్ అంతా పోయిన తర్వాత ఇలా పెట్టేసుకుంటే మళ్ళీ మనము వంట చేసేప్పుడు మాటి మాటికి ఈ కొత్తిమీరను కడగకుండా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా నేను చేసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత అన్నీ కూడా ఇలా సర్దుకుంటాను. ఇంకా ఆకుకూర ఉంటే ఈ ఆకుకూర అంతా వలిసాను అనమాట. ఈరోజు సండే, ఇంకేం చేసుకుంటాము, ఆకుకూర తాలింపు, ఈ బెండకాయ పుల్లగూర అంటాం కదా అది, అలాగే రాగి ముద్ద చేయాలనేసి ప్లానింగ్ చేసుకొని ఇదంతా చేసుకుంటున్నాను అనమాట. ఇలా మనము కొత్తిమీరను అలా ప్రిజర్వ్ చేసుకోవచ్చు, అలాగే కరివేపాకును కూడా పెట్టుకోవచ్చు, పుదీనా కూడా అలాగే పెట్టుకోవచ్చు. ఈ ఇంట్లో ఆకు అయితే గినా ఈజీగా ఒలుచుకోవచ్చు అండి. బయట కొన్న ఆకు అయితే గినా కొంచెం మనము జాగ్రత్తగా చూసుకొని దాంట్లో మధ్య మధ్యలో వేరే మిక్సింగ్ ఆకులు కలిపి ఉంటారు, అలాగే గడ్డి కూడా వచ్చి ఉంటుంది. కొంచెము ఇంట్లో మనం పెట్టుకున్నటువంటి ఆకుకూర ఉన్నంతటువంటి నీట్గా ఉండదన్నమాట. అందువల్లనే నేను ఎప్పుడు ఆకుకూరలు ఇంట్లో పెట్టుకునేది. అందుకోసం ఈరోజు బయట కూర్చొని కొంచెం వెలుతురులో నీట్గా అంతా ఒలుచుకుంటున్నాను అనమాట. ఆకుకూర తాలింపు అంటే నాకు బాగా ఇష్టం అని చెప్పాను కదా మీకు ఇంతకుముందు కూడా. ఈ ఆకుకూర తాలింపు అయితే మనం నేనైతే ఇంట్లో ఆకు అయితే గినా డైరెక్ట్ పోపు కడిగేసి three four time two three times అలాగా పోపు పెట్టేసుకుని వేసేస్తా. ఇలా బయటకు ఉండింది మాత్రం కాస్త ఉప్పు వేసి టూ టైమ్స్ అలా కడిగి మళ్ళీ కాస్త ఉప్పు వేసి కొన్ని వాటర్ వేసి ఒక పొంగు రానిచ్చి వడగట్టేసి తర్వాత పోపు పెట్టుకుంటాం అనమాట. ఇవి ఇంకా దోశకి బియ్యం నానబెట్టేసుకున్నాను అనమాట, దోశ పిండి కానీ టిఫిన్కి ఏం లేవని. ఇదిగోండి ఇలా సాల్ట్ వేసి ఒక టూ టైమ్స్ అయితే మనం బయటకున్న ఆకును బాగా కడుక్కోవాలన్నమాట. తప్పకుండా కడగాలి, ఎందుకంటే ఈ బయట మార్కెట్లో దొరికేటువంటి ఆకుకూరలు కూరగాయలకు కంపల్సరీ వాళ్ళు మందులు స్ప్రే చేస్తారనమాట. చీడపీడలు ఆశించకుండా ఉండేకోసమని వాళ్ళు ఎక్కువ పొలాలు పండిస్తారు కాబట్టి ఈ వెజిటబుల్స్ కానీ ఆకుకూరలు కానీ మనం చాలా జాగ్రత్తగా సాల్ట్ వేసి కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత కొంచెం వాటర్ వేసి సాల్ట్ వేసి ఒక పొంగు రానిస్తే మరీ మెత్తగా ఉడకనివ్వకుండా కాసేపు ఉడకనిచ్చేసి వడగట్టేసుకుంటే ఇంకా ఏమన్నా మనకి కెమికల్స్ యొక్క ప్రభావం ఉంటే పోతుందని ఇలా చేస్తానన్నమాట. బయట తెచ్చేటటువంటి ఆకు అయితే, ఇంట్లో ఆకు అయితే గిన డైరెక్ట్ పోపులో వేసేస్తాను అనమాట. తర్వాత పుల్లగూరకి బెండకాయ పుల్లగూరకి తరుగు ఇవన్నీ కట్ చేసుకుంటున్నా. నాకు ఇలా వంట చేస్తుంటే చాలా విషయాలు గుర్తుకొస్తూ ఉంటాయి అన్నమాట. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను ఇలా వంట చేస్తూ ఉంటే, నేను చెప్పాను కదా ప్రైవేట్ స్కూల్ టీచర్గా కూడా చేసేదాన్ని అని, వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి ఇద్దరు మా పాప మా బాబు, అమ్మ నాకు ఈ క్వశ్చన్కి ఆన్సర్ అడుగు, ఈ పోయం నేర్పించు అని చెప్తుంటే ఈ వంట చేసుకుంటూనే వాళ్ళిద్దరికీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ నేర్పించడము, ఏమైనా పోయమ్స్ చెప్పడము. నేను language teachers Hindi, English, Telugu primary వరకు పనిచేస్తాను అనమాట. ఆ మూడు సబ్జెక్టులు, అలాగే మ్యాథ్స్ కూడా చెప్పేదాన్ని, ఇంగ్లీష్ కూడా చెప్పేదాన్ని, ఆల్రౌండర్ అనమాట. మొత్తం అన్ని సబ్జెక్టులు మా పిల్లలకి ఏ డౌట్స్ ఉన్నా అప్ టు ఫిఫ్త్ ఏమి సెట్ టెన్త్ వరకు కూడా చెప్పేదాన్ని అనమాట. వాళ్ళకి మార్నింగ్ లేస్తాను, ఏదో ఒక స్లిప్ టెస్టులు, యూనిట్ టెస్టులు, అసైన్మెంట్స్ ఉంటాయి కదా, ఈ వంట చేసుకుంటూ ఇంట్లో చేసుకుంటూ వాళ్ళని కోచింగ్ ఇచ్చేదాన్ని. ఏ ట్యూషన్స్ పంపలేదండి మా పిల్లల్ని, మొత్తము నేను మా వారే చూసుకున్నాం అనమాట. నాకు ఇదే గుర్తుకొస్తుంది. ఇప్పుడైతే నిశ్శబ్దంగా వంట చేసుకోవాలన్నమాట. మా పిల్లలు ఉన్నప్పుడు ఇంకా ఏ ఎంత బిజీ ఉన్నా, ఎంత పని చేసుకుంటున్నా మాత్రము వాళ్ళకి అడిగినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ క్లియర్ చేసుకుంటూ వాళ్ళకి ఎలా దాన్ని గుర్తుపెట్టుకోవాలనేటువంటి కొన్ని టిప్స్ చెప్తూ నేర్పించేదాన్ని అనమాట. ఇంకా ఆకు ఉడికిపోయింది, దింపేసానండి. ఇప్పుడు పుల్లగూరకి పెట్టేసుకుంటున్నా. పుల్లగూర తెలుసు కదండి అందరికీ, బెండకాయ పుల్లగూర, వంకాయ పుల్లగూర, తోటకూర పుల్లగూర. మనకి మనము ఈ రాయలసీమ ప్రాంతం వాళ్ళంతా ఇలా పుల్లగూరలన్నీ బాగా చేసుకుంటాము. మేము కూడా బాగా తింటాం అనమాట పుల్లగూరలు, సంగటిలోకి కానీ, రైస్లోకి కానీ, జొన్న రొట్టెలకి కానీ అలా చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా ఈ బెండకాయ ముక్కలు, టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కొద్దిగా చింతపండు వేసి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ కంతా టెన్ మినిట్స్ కంతా ఉడికిపోతాయి బెండకాయలు, ఈజీగా ఉడికిపోతాయి. తర్వాత పోపు పెట్టుకొని బెండకాయకి వేసేసుకోవడం అన్నమాట. పప్పు గుత్తితో రుద్దేసుకొని అలా లైట్గా, మరీ మెత్తగా రుద్దుకోకూడదు బెండకాయ పుల్లగూర, ఎందుకంటే కొంచెము ముక్క ముక్కలు ముక్కలు ఉంటేనే బాగుంటుంది అనమాట. రాగి సంగట్లే కాదు అన్నంలో కానీ దేనికైనా కూడా మరి పేస్ట్ లాగా రుద్దేయకూడదు అనమాట పుల్లకూర. పోపు వేగిపోయిందనమాట. ఇదిగోండి మెల్లగా అలా అలా తిప్పేస్తే తగిన బెండకాయ పుల్లకూర చాలా ఈజీగా అయిపోతుంది. ఇది సంగట్లేకి బాగుంటుందండి. మా ప్రాంతంలో ఎక్కువగా ఇది చేసుకుంటాం అనమాట. పుల్లకూరలు ఇలా చేసుకొని రాగి సంగటి చేసుకుంటాము. ఇంకా నాకు ఇలాగా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయడము, క్యారీలు సర్దడము, అలాగే మా పిల్లల్ని చూసుకోవడము అన్నీ కూడా అలవాటు అనమాట. బాగా ఫాస్ట్గా చేసేసుకోవడము అవన్నీ గుర్తుకొస్తుంటాయి. ఇప్పుడు మా పిల్లలు పెద్దవాళ్ళు అయినారు, మా పాప మ్యారేజ్ అయిపోయింది, బాబు కూడా పెద్దవాడు అయిపోయి మెడిసిన్ అయిపోయింది. ఇంకా ఇదిగోండి రాగి సంగటి రెడీ అయిపోయింది అనమాట. ఈరోజు నేను మా వారిద్దరమే ఉన్నాము. సో అందుకోసమని చిన్నగా కొద్దిగా రెండు ముద్దలు అనమాట, చిన్న చిన్నవి చిన్న కుక్కర్ పెట్టుకొని చేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఆకుకి తాలింపు పెట్టుకుంటున్నాను అనమాట. తోటకూరకి తోటకూరకి పోపు గింజలు, ఎండుమిర్చి, ఆనియన్ ముక్కలు, అలాగే వెల్లుల్లి ముక్కలు అనమాట. అలాగే వేసేసుకొని కాస్త వేగిన తర్వాత ఈ ఆకు వేసేసుకోవడము. ఇదిగోండి తర్వాత పొడి అనమాట. మనము పెట్టుకుంటాం కదా రెడీగా పప్పుల పొడి అంటాం కదా, మంచి పప్పుల పొడి, శనగపప్పుల పొడి, అలాగే గ్రౌండ్ నట్ పొడి కానీ అలా వేసేసుకొని ఇదిగోండి రాగి ముద్ద, టేస్టీ హెల్తీ రాగి ముద్ద, అలాగే బెండకాయ పుల్లగూర, ఆకు తాలింపు చేసామన్నమాట. ఈరోజు మా లంచ్ ఇదనమాట. ఇంకా రేపటికి ముగ్గులు పెట్టుకొని అంతా పూజా సామాగ్రి కడుక్కోవాలి. ఈరోజు వ్లాగ్ ఇదండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.